Hi friends, welcome to Siri three double YouTube channel. మనకి ఇక్కడ ఇండియన్కి సంబంధించినటువంటి మనకి the New Indian Assured company నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే వేకెన్సీస్ చూసుకున్నట్లయితే వన్ సెవెంటీ వేకెన్సీస్గా మనకి ఆ, ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అయితే ఇందులో మనకు చూసుకుందాం, ఒకసారి చూసుకుందాం. వన్ సెవెంటీ ఆఫీసర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. అయితే ఇందులో రిజర్వ్ అన్ని కేటగిరీల వారికి కూడా ఖచ్చితంగా అకౌంట్కి సంబంధించినటువంటి కేటగిరీ, తర్వాత జర్నలిస్ట్, అంటే మనకి రెండు రకాల పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ నూట డెబ్బై పోస్టులకు గాను విడుదలైంది. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, తర్వాత ఈ రిజర్వ్, అన్రిజర్వ్లో క్యాండిడేట్ కూడా అందరూ కూడా ఖచ్చితంగా అన్ని పోస్టులు అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్కి, తర్వాత విజిబుల్ క్యాండిడేట్కి ఖచ్చితంగా పీడబ్ల్యూ క్యాండిడేట్ కూడా మనకు సపరేట్గా అనేది పోస్టులు అనేది ఉందని కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఎగ్జామినేషన్ లాస్ట్ డేట్ చూసుకున్న ఒకసారి చూ అప్లికేషన్ విషయాలు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ పది నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు వరకు లాస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ డేట్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా అక్టోబర్ పదమూడు తారీఖు మనకి ఎగ్జామినేషన్ అని ఉంటుంది. అదేవిధంగా రెండు రకాల ఎగ్జామినేషన్ ద్వారా మనకు అనేది పోస్టులు భర్తీ చేస్తామని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, అకౌంటెంట్కి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే fifty per sixty percent graduation, అంటే డిగ్రీలో sixty percent marks, M B A, M C A, BCom చేసిన ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మనకి అకౌంటెంట్స్కు అప్లై చేసుకోవడం అనేది కదా మనకు అవకాశం ఉంటుంది. మళ్ళీ మిగతా క్యాండిడేట్ అన్ని కూడా, అంటే జర్నలిస్ట్ ఉంది కదా, అక్కడ అనేది అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే అప్లికేషన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఇక్కడ కల్పించారు. చూడండి, ఇక్కడ రెండు రకాల టెస్టులు. ఫస్ట్ జనర జర్నలిస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, జర్నలిస్ట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ రీజనింగ్ లాంగ్వేజ్ ఉంటుంది. అంటే రీజనింగ్ సంబంధించినటువంటి ఫిఫ్టీ మార్క్స్, ఆ తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఫిఫ్టీ మార్క్స్, జనరల్ లాంగ్వేజ్కు ఫిఫ్టీ మార్క్స్, క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్కు మొత్తం రెండు వందల క్వశ్చన్లు గాను మొత్తం క్వశ్చన్ పేపర్ అనేది కూడా ఫస్ట్ ఫేజ్లో ఉంటుంది. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ఎగ్జామినేషన్ కూడా రెండు వందల క్వశ్చన్లకు గాను మనకి ఉంటుందని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తారు రెండు వందల మార్కులకి. అయితే అదేవిధంగా మొత్తము హిందీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి వెర్షన్ లాంగ్వేజ్ మనకి ఎగ్జామినేషన్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఎగ్జామినేషన్ సెంటర్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా హైదరాబాద్ సెంటర్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి తెలంగాణ స్టేట్లో కూడా పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు అప్లికేషన్ చేసుకోవచ్చు. మన ఎగ్జామినేషన్ సెంటర్ కూడా మనకు హైదరాబాద్లో ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, తెలంగాణకు సంబంధించినటువంటి సెంటర్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ మొత్తం ఈ సంబంధించినటువంటి మనకి ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఉంటుందండి. ఇక్కడ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ కూడా ఇక్కడ క్లియర్గా మనకు నాలుగు సెంటర్ల ద్వారా ఉంటుంది. అదేవిధంగా మనకు అప్లై చేసుకోవడానికి W W dot new India dot co dot ఇన్లో మనకు అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకొని వారి యొక్క డేటాని మరి ఎగ్జామినేషన్ సెంటర్ కూడా క్లియర్గా చెక్ చేసుకొని మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేసుకోండి. సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం ఉంటుందండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే మనకి న్యూ అస్యూర్డ్ కంపెనీ వాళ్ళు మనకు తెలంగాణలో కూడా పోస్టులు ఉన్నాయని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఖచ్చితంగా తెలంగాణలో కూడా పోస్టింగ్ అనేది కూడా ఇస్తారు. శాలరీ దగ్గరికి చూసుకున్నట్టయితే మొత్తం మనకి యాభై ఎనిమిది వేల నుంచి అంటే యాభై ఎనిమిది వేల నుంచి మనకి శాలరీ అనేది ఎనభై ఎనిమిది వేలలో యాభై ఎనిమిది వేల నుంచి ఎనభై ఎనిమిది వేల మధ్యలో మనకు శాలరీ అనేది ఉంటుంది. ఆ అలవెన్సెస్ కూడా క్లియర్గా హౌస్ రెంట్ అలవెన్సెస్, హెచ్ఆర్ఏ కూడా క్లియర్గా అందరు కూడా ఇక్కడ ఇలా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. నోటిఫికేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్స్తే అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. Okay friends, thank you, thank you, thank you.